Brothers and sisters, welcome to our channel. రైతన్నలు పెట్టుబడి సాయం కోసం అటు పిఎం కిసాన్ కావచ్చు, అది రైతు భరోసా కావచ్చు, 20,000 రూపాయల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. 7,000 రూపాయలు మొదటి విడత కింద వేస్తారు కాబట్టి అది ఎప్పుడు వేస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ఎస్ఎన్డి భూములు, డిపట్టా, అలాగే ఇమాం భూమ్స్ కావచ్చు, అలాగే కౌలు రైతులు కావచ్చు, ఎవరికి ఈ స్కీమ్ వర్తిస్తుంది? గ్రీవెన్స్ రేజ్ చేయడానికి చివరి తేదీ ఈ రోజే, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే అనర్హుల లిస్టులో ఉన్నారో మీకు రైతు సేవా కేంద్రంలో అర్హుల జాబితా, అనర్హుల జాబితా అక్కడ agriculture assistant or horticulture assistant అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. సో మీరు చూసిన తర్వాత అక్కడ ఒకవేళ అనర్హుల జాబితాలో ఉంటే మీరు గ్రీవెన్స్ రేజ్ చేయడానికి ఆల్రెడీ మనం 13 అని చెప్పాము, అది 10 రోజులు ఎక్స్టెండ్ చేసి 23వ తేదీ వరకు ఎక్స్టెండ్ చేశారు. అంటే ఈరోజు చివరి తేదీ అని చెప్పొచ్చు గ్రీవెన్స్ రేజ్ చేయడానికి. ఆలస్యం చేయొద్దు. మీ గ్రీవెన్స్లో ఉంటే, అంటే మీకు ఏమైనా ఎలిజిబుల్లో ఉంటే, ఇప్పుడు చాలామందికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోవడం వల్ల eKYC అవ్వలేదు. సో ఖచ్చితంగా మీరు అగ్రికల్చర్ అసిస్టెంట్ని సంప్రదించండి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకోండి, the same time eKYC కూడా చేంజ్ చేసుకోండి. సో క్లియర్ అయిపోతుంది. ఇప్పటికీ ఒక 50,000 రైతన్నలు ఇంకా eKYC వేయలేదు. సో స్కీమ్ లాంచ్ చేసిన తర్వాత డబ్బులు పడే అవకాశమే లేదు, ఎందుకని eKYC pending ఉంది. సో మీకు మీ భూమిలో మీ యొక్క భూమి మీ ఆధార్కి సింకే ఉండాలి, లింకే ఉండాలి. అది లేకపోయినా మీకు అమౌంట్ పడదు. అసలు ఎందుకు, ఏ ఏ కారణాల చేత అమౌంట్ పడదు, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని తెలియజేస్తాను. అలాగే మనకి పిఎం కిసాన్ కావచ్చు, Annadata Sukhibhava కావచ్చు, రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేస్తాను. ఓకే, సో వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ రైతు సోదరులకు ఈ యొక్క మన వీడియో ద్వారా A to Z information అందజేస్తాను. ఈ పథకం ద్వారా రైతు ఖాతాలోకి నేరుగా డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, ఖచ్చితంగా మీకు ఎన్పిసిఐ లింకే ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, National Payment Corporation of India ఖచ్చితంగా ఎన్పిసిఐ లింకే ఉండాలి. ఒకవేళ మీకు లేకపోతే direct post office account open చేయండి, సరిపోతుంది. సో అయితే మనం ఈ వీడియోలో అర్హతలు ఏంటి, ఎప్పుడు అనౌన్స్ చేస్తారు, ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో మీకు తెలిసిందే, నేను ఈ రోజు డేటాతో, అంటే నేను 23 ఈ రోజు డేటా తీసుకున్నాను. సో దరఖాస్తు చివరి తేదీ, దేనికి దరఖాస్తు చివరి తేదీ? గ్రివెన్స్కి చివరి తేదీ ఈ రోజేనండి. సో మీరు అగ్రికల్చర్ అసిస్టెంట్స్ని కలిస్తే అక్కడ గ్రివెన్స్ రేజ్ చేస్తారు. ఒకవేళ ఇప్పటికే మీరు గ్రివెన్స్ రేజ్ చేస్తే దాని స్టేటస్ కూడా అగ్రికల్చర్ అసిస్టెంట్ లాగిన్లో తెలుస్తుంది. ఓకే, అలాగే మనకి ఈ యొక్క Annadata Sukhibhava పిఎం కిసాన్ నిధులు మనకి ఆగస్టు 2వ తారీఖు పడే అవకాశం ఉంది. సో ఆగస్టు 2 పిఎం కిసాన్ వేస్తానన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, పిఎం కిసాన్ నిధులు ఏదైతే ఎప్పుడైతే అనౌన్స్ చేస్తారో, ఎప్పుడైతే నిధులు జమ చేస్తారో అప్పుడే Annadata Sukhibhava. ఓకేనా? అటు పిఎం కిసాన్ 2000, ఇటు Annadata Sukhibhava 5000, మొత్తం 7,000 రూపాయలు మీ ఖాతాలో జమ అవుతాయి ఆగస్టు 2వ తారీఖు. ఓకేనా? ప్రభుత్వము అన్నదాతల ఏదైతే ఎలిజిబుల్ లిస్ట్ ఉందో అది సిద్ధం చేసింది. అందులో మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి, లేకపోతే గ్రీవెన్స్ రేట్ చేసుకోండి. ఈ రోజు చివరి తేదీ.
ఓకే, మనం ఏంటి అర్హతలు ఏంటి చూద్దాం. అసలు ఏంటి ఈ సంగతి, ఏంటి అర్హతలు ఏంటని చూసినట్లయితే, భూమి ఉన్న సాగు రైతులు అంటే భూమి మీ పేరును ఉండాలి, భూమి మీ పేరును ఉండాలి, మీ ఆధార్కి లింక్ అయి ఉండాలి. అది డీ పట్టా కావచ్చు, అసైన్మెంట్ భూమ్స్ కావచ్చు, ఇమం భూమ్స్ కావచ్చు, what ever మీకు పట్టా ఏదైనా సరే, మీకు మనకి ఏదైతే మీ భూమి పోర్టల్ ఉందో అక్కడ మీకు మ్యూటేషన్ అయి ఉండాలి. అంటే మ్యూటేషన్ మీన్స్ మీ యొక్క ఆధార్కి మీ యొక్క భూమి లింక్ అయి ఉండాలి, అప్పుడు మీకు ఇది వర్తిస్తుంది. అలాగే ఆధార్ బ్యాంక్ ఖాతా ఈకేవైసీ పూర్తయినా, ఎస్ ఈకేవైసీ పూర్తి అన్ని అర్హతలు ఉన్నా మీకు ఈకేవైసీ పూర్తి అవ్వకపోతే అయినా సరే ఇన్ఎలిజిబుల్ అవుతారు, జాగ్రత్తగా ఉండండి. ఈకేవైసీ అంటే చాలామంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ గురించి కూడా నేను చెప్పాను. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేని వారికి ఈకేవైసీకి రాలేదు. చాలామంది ఈకేవైసీ ఆటోమేటిక్గా అయిపోయినాయి, ఎందుకంటే అలా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారు. సో వాళ్ళకి ఆటోమేటిక్ ఈకేవైసీ పూర్తి అయిపోయింది, ఈకేవైసీ వేయకుండానే. చాలామందికి ఈకేవైసీ పెండింగ్ ఉంది, అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోవడం. మీరు దయచేసి మీ అగ్రికల్చర్ హార్టికల్చర్ అసిస్టెంట్ని కలవండి. ఈకేవైసీ పూర్తి ఇప్పటికీ 50,000 పెండింగ్ ఉన్నారు, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి ఇంకేంటి అనేది. తర్వాత ఈ క్రాప్, ఎస్ ఈ క్రాప్ కూడా నమోదుకి మనకి చివరి తేదీ మనకి ఆగస్టులోనే ఉంది. సో మీరు దయచేసి ఈ క్రాప్ కూడా చేయించుకోండి. మన ఈ క్రాప్ చేయించుకోవడం వల్ల ఏంటంటే పంట బీమా అవుతుంది, అంటే పంటకి ఈ క్రాప్ ఇన్సూరెన్స్ అవుతుంది. ఈ ఇన్సూరెన్స్ అయితే మనకి ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగినట్లయితే ప్రభుత్వం మనకి క్లెయిమ్ అంటే బీమాకి మనకి ఏదైతే పంట నష్టపోయామో దానికి కొంత అమౌంట్ చెల్లిస్తుంది. సో దయచేసి ఈ క్రాప్ కూడా చేయించండి. ఓకే, సో రెండో పంట సాగు చేస్తున్న వాళ్ళు కూడా రైతులు అర్హులే. అంటే మనకి రెండు పంటలు వేసిన రైతులు కూడా ఉంటారు, రెండు పంటలు ఉన్న అర్హులే. ఓకేనా. అలాగే కౌలు రైతులు కూడా, మళ్ళీ చెప్తున్నా, కౌలు రైతులు కూడా అర్హులే. ఓకే రైట్, అధికారికంగా రిజిస్టర్ అయిన కౌలు రైతు అంటే కౌలు రైతు కార్డు ఉండాలి. కౌలు రైతులు అర్హులు అంటే కూడా కౌలు రైతు కార్డు ఉండాలి. ఓకే, సో ఒక్కసారి ఇవన్నీ ఉంటే ఖచ్చితంగా, ఇవన్నీ అర్హతలు కలిగి ఉంటే మీకు ఖచ్చితంగా ఆగస్టు 2వ తారీఖున అమౌంట్ రిలీజ్ చేసినప్పుడు మీ అకౌంట్లో నేరుగా డీబీటీలో అమౌంట్ పడతాయి. ఒకవేళ అనర్హతలు ఏంటన్నా అని మీరు అడిగినట్లయితే ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మన రేషన్ కార్డులో ఉన్నా, లేదు గవర్నమెంట్ రిటైర్డ్ పెన్షనర్ ఉన్నా అనర్హులు అయిపోతాం. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వారున్నా అనర్హులు అయిపోతాం. అలాగే ఈకేవైసీ పూర్తి చేయకపోయినా, మళ్ళీ చెప్తున్నా, ఈకేవైసీ పూర్తి చేయకపోయినా అనర్హులు అయిపోతారు. ఓకేనా. అలాగే మనకి బ్యాంక్లో పొరపాట్లు అంటే మన డీబీటీ ఏదైతే ఎన్పిసిఐ లింక్ అవ్వకపోయినా, అటు ఈకేవైసీ అవ్వకపోయినా, ఇటు ఎన్పిసిఐ లింక్ అవ్వకపోయినా, ఓకే, ఇవి ఉన్నా మీకు పొరపాట్లు ఉన్నా పడవు. అలాగే హౌసింగ్ స్థలం మీద పంటలు వేసిన, హౌసింగ్ అంటే ఇంటి రెసిడెన్షియల్ ఏరియాలో పంట వేయకూడదు. మీకు అర్థమైందా? రెసిడెన్షియల్ ఏరియాలో పంట వేయకూడదు, అది క్రాప్ ఏరియా అయి ఉండాలి. అలాగా ఇలాంటి ఏం చేసినా మీరు మీకు అనర్హులు అయిపోతారు, గుర్తుపెట్టుకోండి. సో మనం చూడాల్సింది ఏంటి అంటే ప్రతి రైతుకి మనకి ఆధార్ కార్డు కలిగి ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి, కౌలు రైతు అయితే కౌలు రైతు కార్డు కలిగి ఉండాలి. వీటితో పాటు వాళ్ళకి బ్యాంక్కి ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. అలాగే వాళ్ళకి భూమి వాళ్ళ యొక్క ఆధార్కి లింక్ అయి ఉండాలి. మీ పేరుతో పాటు ఖాతా నెంబర్ కూడా మీకు ఈ యొక్క ఏదైతే వెబ్ పోర్టల్ ఉందో, వెబ్ ఏదైతే ఉందో మీ భూమి, అందులో లాగిన్ అయి ఉండాలి. అంటే అందులో అక్కడ మ్యూటేషన్ అయి ఉండాలి. చాలామంది రైతులకు నేషనల్ ఖాతాలు ఇచ్చారు. నేషనల్ ఖాతాలు ఉంటే దాన్ని మీరు రెగ్యులర్ జనరల్ ఖాతాకు మార్చుకోవాలంటే మీ ఈఆర్ఓ గారిని వెంటనే సంప్రదించి దాన్ని నేషనల్ ఖాతా నుండి రెగ్యులర్ ఖాతాగా మార్చుకోండి. సో ఆ ఖాతాకి ఆధార్కి ఇటు మొబైల్ నెంబర్ మొత్తం లింక్ పంట లింక్ అయి ఉంటే మీకు ఖచ్చితంగా 100% పడుతుంది. ఇందులో ఏ ఒక్కటి తప్పున్నా మీకు ఇబ్బంది పడతారు. అలాగే నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు 23వ తారీఖు గ్రివెన్స్కి చివరి తేదీ. ఏదైతే Annadata Sukhibhava ఉందో గ్రీవెన్స్, ఒకవేళ అనర్హుల లిస్టులో మీరు ఉంటే ఈరోజు చివరి తేదీ. ఏదైతే గ్రీవెన్స్ ఉందో ఆ గ్రీవెన్స్ సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి అగ్రికల్చర్ హార్టికల్చర్ అసిస్టెంట్ మనకి రైతు సేవా కేంద్రంలో RSKలో ఉంటారో వాళ్ళకి మీరు యొక్క మీకు డాక్యుమెంట్స్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఉంటే వాళ్ళు గ్రీవెన్స్ రైజ్ చేస్తారు. ఇప్పటికే గ్రీవెన్స్ రైజ్ చేసి స్టాటస్ తెలుసుకోవాలంటే ఆల్సో eKYC సంబంధించి రాష్ట్రంలో ఎక్కడైనా eKYC వేయచ్చు, అది కూడా గుర్తుపెట్టుకోండి. eKYC pending ఉంటే రాష్ట్రంలో ఎక్కడైనా వేసుకోవచ్చు. ఈకేవైసీకి ఎందుకు పెండింగ్, ఎందుకు రావట్లేదు, eKYC కూడా చాలా మంది పేర్లు రావట్లేదు eKYC వేయడానికి, ఎందుకంటే అలా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోవడం. సో మళ్ళీ మళ్ళీ అటు ఏ స్కీమ్ తల్లికి వందనం కావచ్చు, ఆడబిడ్డ నిధి కావచ్చు, రాబోయే రోజుల్లో ఈ Annadata Sukhibhava, PM Kisan, ఇంకా ఏ సంక్షేమ పథకం పొందాలన్నా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తప్పనిసరి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉంటేనే మీకు ఈకేవైసీకి పేర్లు వస్తాయి. అది మీరు గ్రహించాలి. మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్పలేం. అలాగే ప్రతి స్కీమ్ కూడా DBT direct benefit transfer కాబట్టి ఖచ్చితంగా మీరు NPCI link చేసుకోవాలి. తల్లికి వందనం స్కీమ్ లాంచ్ చేసినప్పుడు చాలా మందికి ఇన్యాక్టివ్ NPCI link అవ్వడం వల్ల డబ్బులు పడకపోవడం, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో రేషన్ కార్డు లేకపోవడం, పడకపోవడం, అన్నీ కూడా అంటే చిన్న చిన్న పొరపాట్ల వల్ల మీరు అన్ని అర్హతలు కలిగి ఉన్నా నష్టపోవడం జరుగుతూ ఉంది. రైతన్నలు కూడా మీరు దయచేసి మీరు ఇలాంటి తప్పిదాలు చేయొద్దు. ఏవైతే అర్హతలు అనర్హతలు చెప్పానో, ఏదైతే డేట్ అనౌన్స్ చేశానో August 2వ తారీఖు, మీరు ఈ రోజు లోపే మీరు అన్ని సిద్ధం చేసుకున్నారు. అలాగే చెప్తున్నా, మే 2025 లోపు, మే 2025 లోపు ఎవరైతే మీ భూమి పోర్టల్ వెబ్ పోర్టల్లో ఆ లింక్ అయి ఉందో, ఆధార్కి మీ యొక్క ఆధార్కి మీ భూమికి లింక్ అయి ఉందో ఆల్ డేటా మనకి ఆటోమేటిక్గా అర్హతల జాబితాలో వచ్చేసింది. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే మీ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ని సంప్రదించినట్లయితే ఖచ్చితంగా నివృత్తి చేస్తారు. ఓకేనా? సో మనం ప్రతి వీడియో కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని చేస్తూ ఉంటాం. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి.